Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతిపై పగ తీర్చుకోవడానికి చెంబ ఒక ప్లాన్ వేసుకుంటుంది కదా. సో లాయర్ని తను బాగా తనని ఇన్సల్ట్ చేస్తున్నాడని చెంబ మరగుజ్జివాడిలా చేసేస్తుంది. లైక్ ఒక లిల్లీ పుట్ల స్మాల్ టాయ్ లాగా లాయర్ని చేసి మళ్ళీ తిరిగి లాయర్ని మామూలు మనిషి చేస్తుంది. సేమ్ ఇలానే రేపు ఆ అరుంధతి ఆత్మని మరగుజ్జువానిగా చేసేస్తాను, అప్పుడు తన శక్తులన్నీ విహీనమైపోతాయి, శక్తులు లేకుండా పోతాయి. ఆ సమయంలో నేను తనని బంధించి తనని భూస్థాపితం చేస్తాను అని చెప్పి చెంబ శపథం చేస్తుంది. రణ్వీర్ ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన్ని ఏమని ఒప్పించాలి? పిల్లలకి మాటిచ్చేశాను, ఒకవేళ ఆయన వస్తారో రారో అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది బాగి. అప్పుడే కరెక్ట్గా అమ్ము బాగి దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ మేం రెడీ అని అంటుంది. ఆ పిల్లలు ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పి అమర్ దగ్గరికి భయపడుతూ వెళ్తుంది బాగి. అమర్ అప్పుడే ఆఫీస్కి వెళ్ళడానికి తన యూనిఫామ్లో రెడీ అయి ఉంటాడు. సో అలా బాగి వైపు చూస్తూ ఉంటాడు అమర్. ఏమైంది అని అడుగుతారు. ఏం లేదండి, అంటే మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని తడబడిపోతూ ఉంటుంది బాగి. ఏదైనా సూటిగా చెప్పు, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు తప్పేమి చేయకపోతే భయపడ్డం ఎందుకు అని అంటారు అమర్. అవునండి, మీరు చెప్తుంది నిజమే, ఎలాంటి తప్పు చేయలేదు, కానీ మీ పర్మిషన్ అడగకుండా నేను పిల్లలకి మాటిచ్చేశానండి. మీరు ఇవాళ స్కూల్కి రావాలి, ఆనంద్ ఎలక్షన్స్లో నామినేట్ చేసి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆనంద్కి కాస్త సపోర్టింగ్గా ఉండాలంటే మనిద్దరం వెళ్తామని పిల్లలకి మాటిచ్చానండి, కాబట్టి మీరు స్కూల్కి వస్తారు కదా అని అంటుంది బాగి. ఎందుకు బాగి, నాకు తెలియకుండా ఎందుకు ప్రామిస్ చేశావు? ఇప్పుడు నాకు మేజర్ సార్తో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని అంటారు అమర్. ఏమండి ఎక్కువసేపు కాదండి, ఫైవ్ మినిట్సే అని బ్రతిమలాడుతుంది బాగి. ఓకే వస్తాను అని అంటారు అమర్. బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అమర్ వెళ్ళబోతూ ఉంటే బాగి అమర్ వాచ్ కోసం అని చెప్పి వెనక్కి తిరిగి కరెక్ట్గా ఇలా ముందుకు తిరిగేసరికి అమర్ బాగి ఇద్దరు ఇంకా క్లోజ్గా అవుతారు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. అమర్ కూడా ఏమి మాట్లాడకుండా కిందకి వస్తాడు. ఇంకా అమర్ బాగి ఇద్దరు పిల్లలతో కలిసి స్కూల్కి బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా చిత్రగుప్త ఇంతకీ ఈ బాలిక ఎక్కడా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే దట్ చెంబ మంత్రం వేసేసరికి ఇంకా పాపం చిన్నగా అయిపోతుందన్నమాట అరుంధతి, స్మాల్ లైక్ లిల్లీ పుట్ అలా అయిపోతుంది. ఇంకా చిత్రగుప్త వెతుకుతూ ఉంటారు, బాలిక బాలిక అని చెప్పి వెతుకుతుంటే గుప్తా గారు గుప్తా గారు అని అరుస్తూ ఉంటుంది ఆ అరుంధతి. ఎక్కడున్నావు బాలిక అని చూసేసరికి పాపం ఆ చెట్ల దగ్గర చిన్నగా కనబడుతుంది అరుంధతి. బాలిక, నీవు ఇటులా ఎట్లా మారావు అని అడుగుతారు. ఏమో గుప్తా గారు, ఆ చెంబ ఏం చేసిందో, నాపై ఎలాంటి పగ చేయాలని ట్రై చేస్తుందో, అందుకే ఇలా అయిపోయాను అని అంటుంది. బాలిక, ఇప్పుడు నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి బాలిక అని అంటారు. గుప్తా గారు, మీ శక్తితో నన్ను మామూలు మనిషి చేయొచ్చు కదా అని అంటుంది. లేదు బాలిక, మేము మా శక్తులని ఇలాంటి విషయాన ఉపయోగించకూడదు, అప్పుడు మాకు ప్రభువు వారు శిక్షించెదరు. కాబట్టి ఈ విషయంలో నీవంతట నీవే బయటికి రావాలి బాలిక అని అంటారు చిత్రగుప్త. పాపం అరుంధతి వెళ్ళిపోతున్న బాగి వాళ్ళ వైపు చూస్తుంది. ఈ సమస్య నుండి నా చెల్లెలు మాత్రమే నన్ను కాపాడగలదు, కాబట్టి తన్ని తన దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి గుప్తా గారు అని చెప్పి ఇంకా పాపం అరుంధతి అలా నడుచుకుంటూ వెళ్తుందనమాట. ఇంకా అలా వెళ్ళి స్కూల్కి రీచ్ అవుతుంది. ఇటువైపు మనోహరి కూడా స్కూల్కి రీచ్ అవుతుంది. ఏంటి మీరొచ్చారు అని చెప్పి అడుగుతారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటారనమాట ప్రిన్సిపల్. Welcome madam, మనోహరి గారు కూడా వస్తానని అడిగేసరికి రమ్మని చెప్పాను, ఎలక్షన్స్ కండక్ట్ అవుతున్నాయి సార్, మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది అమర్ని ప్రిన్సిపల్. ఎలక్షన్స్ జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఎక్కడైనా ఒక డిసిప్లిన్ అనేది ఉండాలి కదా మేడం, సో డిసిప్లినరీ నార్మ్స్ అనేవి మీరు ఫాలో అవుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి I'm here అని అంటారు అమర్. హో my God, ఏదో ఒకటి చేసి ఈ బంటి గాన్ని గెలిపిద్దామనుకుంటే ఈయన ఇలా వచ్చాడేంటి? అసలే ఆర్మీ పర్సన్, డిసిప్లిన్ లేకపోతే ప్రాణాలు తీసేస్తారు. అలాంటిది ఇప్పుడు రిగ్గింగ్ చేస్తున్నామని తెలిస్తే నన్ను ప్రిన్సిపల్గా సస్పెండ్ చేయిస్తాడు అని ప్రిన్సిపల్ భయపడుతూ ఉంటుంది. బాగీ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రిన్సిపల్ గారు ఎందుకు భయపడుతున్నారు? మా ఆయన ఇక్కడంతా సరిగ్గా చూసుకోవడానికే వచ్చారు, మీరెందుకు భయపడుతున్నారు అని అడుగుతుంది. ఇంకా వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట ప్రిన్సిపల్. అలా ఇంకా మొత్తం స్టాండర్డ్గా ఒక నార్మ్స్ ప్రకారం, what are the statutory norms, వాటి ప్రకారం అయితే ఎలక్షన్స్ని దగ్గరుండి కండక్ట్ చేస్తాడనమాట పాపం అమర్. ఇలా ఒకరు ఒకసారి మాత్రమే ఓటు వేయాలి, ఒక స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓటు వేయాలి. అలా ఇంకా కొన్ని డిసిప్లినరీ నార్మ్స్ని పెట్టి చూస్తూ ఉంటాడనమాట అమర్. పాపం బాగి, ఏమండి సారీ అండి, మీరు మీటింగ్కి వెళ్ళాలన్నారు కదా, మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను అని అంటుంది. లేదు, నువ్వు ఇక్కడికి తీసుకురావడం మంచిదే అయింది, ఎందుకంటే చిన్నపిల్లలకు కూడా ఎలక్షన్స్ అంటే ఏంటో తెలియాలి కదా బాగి, thank you, నిజం చెప్పాలంటే ఇప్పుడు నువ్వు నాకు ఒక మంచి ఆపర్చునిటీని ఇచ్చావని చెప్పి ఇంకా చెప్తాడనమాట అమర్. అలా ఇంకా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగి. ఎలక్షన్స్ని జరిపిస్తూ ఉంటారు. ఇంకా అలా అమర్, బాగి నువ్వు చూసుకో నేను వెళ్తానని చెప్పి వెళ్ళబోతుంటే ఏవండి ఏవండి అని పిలుస్తూ ఉంటుంది పాపం అరుంధతి. అరుంధతి బుడ్డగా అయిపోవడంతో ఇంకా సౌండ్ అయితే వినపడదనమాట. అలా పాపం అమర్ వెళ్ళిపోతాడు. అయ్యో ఇప్పుడు నేను ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఆ చెంబొచ్చి ఇంకా వెంటనే అరుంధతి గమనించి అరుంధతి దగ్గరికి ఆ స్కూల్కి వస్తుంది. వచ్చి అరుంధతిని ఒక బాటిల్లో బంధిస్తుంది. ఆత్మ, ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. నిన్ను ఇలా కావాలనే చిన్నగా చేసి నిన్ను నా శక్తులతో బంధించా. ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు ఆత్మ, నిన్ను భూస్థాపితం చేస్తా అని చెప్పి ఆ చెంబ అలా ఇంకా తీసుకువెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ముట్టుకోవాలని ట్రై చేస్తూ ఉంటే ఇంకా షాక్ కొడుతూ ఉంటుందన్నమాట చెంబాకి. ఒక్కసారిగా బాక్స్ లైక్ గ్లాస్ అనేది కింద పడిపోతుంది. ఏమైంది, ఏంటిదంతా అని చెంబ ఆలోచిస్తుంటే బాగి అరుంధతికి రాఖీ కడుతుంది కదా, ఆ రాఖీ చాలా పవర్ఫుల్ అవడంతో ఒక మంచి సమయాన ఆ రాఖీని కట్టడంతో ఇంకలా బయటికి వచ్చేస్తూ చెంబ ఎంతకీ బంధించలేకపోతూ ఉంటుంది అరుంధతిని. ఇంకా బాటిల్ నుండి దొర్లుకుంటూ దొర్లుకుంటూ పాపం బయటికి వెళ్తూ ఉంటుందన్నమాట అరుంధతి. అమ్మయ్యా, ఎలా తప్పించుకున్నానో తెలీదు, కానీ ఇప్పుడు తప్పించుకున్నానని చెప్పి అలా ఇంకా వెళ్తూ ఉంటే కరెక్ట్గా బాటిల్ని దొర్లించుకుంటూ వెళ్తుంటే అక్కడ బాగి ఉంటుంది. బాగి అలా ఇంకా బాటిల్ వైపు చూస్తూ ఏంటిది అని చెప్పి బాటిల్ని ఇలా ఇంకా రొటేట్ చేసి పెట్టేసరికి అందులో నుండి అరుంధతి బయటకు వచ్చేస్తుంది. తన శక్తులు తనకి వచ్చేస్తాయి. వెంటనే చెంబా దగ్గరికి వెళ్ళి చెంబా గొంతుని గట్టిగా పట్టుకుంటుంది అరుంధతి. ఏయ్ చెంబా, నువ్వు నన్ను ఎన్నిసార్లు బంధించాలని చూసినా నీ వల్ల కాదు. ఎందుకంటే నాకు తోడుగా దేవుడున్నాడు, నా చెల్లెలుంది, నా కుటుంబం ఉంది. నువ్వు నన్ను బంధించాలని ప్రయత్నించిన ప్రతిసారి ఇలాగే ఇలాగే ఓడిపోతావు. ఇంకొకసారి నా జోలికి వస్తే అని చెంబని గట్టిగా గొంతు పట్టుకొని పైకి లేపి విసిరి పారేస్తుంది అరుంధతి. ఇంకా లేచి చెంబ, ఎంత ఘోరటి అవమానం, ఈ ఆత్మ ముందు నా శక్తులన్నీ విహీనమైపోయాయి. కాబట్టి శక్తులు నేను తిరిగి తెచ్చుకొని మహాశుద్రురాల్ని అయ్యేంత వరకు నేను ఎవరికీ కనిపించను అని చెప్పి భమ్మని మాయమైపోతుంది చెంబ. ఇంకా అరుంధతి అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ బాగీ కనబడుతుంది. అక్క, మీరెప్పుడొచ్చారు ఇక్కడికి అని అడుగుతుంది. బాగీ thank you అని పాపం బాగీ చేతులు పట్టుకొని చెప్తుంది అరుంధతి. ఏమైందక్క, ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు? ఏం లేదు బాగి అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది అరుంధతి. అక్క, ఇవాళ స్కూల్లో ఎలక్షన్స్ కదా, అవును మీ పిల్లలు ఎక్కడా అని అడుగుతుంది బాగి. నా పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు, ఓట్ చేస్తున్నారు అని కవర్ చేసేస్తుంది అరుంధతి. ఓ అవునా, రండక్క మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా పక్కకి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, ఇవాళ ఆనంద్ ఎలా అయినా గెలవాలక్క, గెలిచి తీరాలి, లేకపోతే పాపం ఆనంద్ చాలా డిప్రెస్ అయిపోతాడక్క అని అంటుంది. లేదు బాగి, ఆనంద్ ఖచ్చితంగా గెలుస్తాడు, తన గురించి నాకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆనంద్లో మంచి క్వాలిటీస్ ఉంటాయి అని అంటుంది. అవునక్క, అవును, చిన్నప్పటి నుండి ఎలా చూశారు అని అడుగుతుంది. అంటే కొంతమంది పిల్లలు చిన్నప్పటి నుండి ఎలా ఉంటారో బిహేవియర్ బట్టి చెప్పేయచ్చు కదా అని అంటారు. వెంటనే ఇటువైపు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా కౌంటింగ్లో ఆనంద్ దిగ్విజయంగా యునానిమస్లీ గెలుస్తాడనమాట హై ఓటేస్తో. సో ఒక్కసారిగా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే ఇంకా అమ్ము, అంజు, అనంత్, ఆకాష్ వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా అంజు చూసారా మా ఆనంద్ గెలిచాడు అని చెప్పి చేయి పైకి చూపిస్తుంది. అందరూ ఇంకా ఆ ఆనంద్ ఆనంద్ అని చెప్పి చీరపోతూ ఉంటారు. అదంతా చూస్తూ బాగి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అందరూ ఎంజాయ్ చేస్తుంటే అరుంధతి మెల్లగా పక్కకి వచ్చేస్తుంది. గుప్తా గారు, ఇవాళ నేను నా చెల్లెలు కట్టిన రాఖీ ద్వారానే బ్రతికి బయటపడ్డాను, లేకపోతే నన్ను ఆ చెంబా తీసుకువెళ్ళి భూస్థాపితం చేసేది. నిజంగా నా చెల్లెలు చాలా గ్రేట్ అని అంటుంది అరుంధతి. చూడు బాలిక, ఇప్పుడు నీకు ఒక గండము తప్పినది, కానీ నీవు ఇంకొక విషయాన్ని ఆలోచించాలి బాలిక. రేపు మీ ఇంట వరలక్ష్మి వ్రతము సంబరాలు జరుగుతున్నవి. నీ బాలిక నిన్ను పేరంటమునకు పిలుచుచున్నది. ఒక్కసారి అది జరిగినచో గుర్తు చేసుకొనుము అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. గుప్తా గారు, తను పిలవకపోతే నేను వెల్ వెళ్తే మళ్ళీ ఎలా గుప్తా గారు అని అంటుంది కదా, అందుకే ఆలోచించమని చెప్పాను బాలిక అని చిత్రగుప్త అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా పాపం అరుంధతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అమర్ అలా ఆఫీస్కి ఆఫీస్ నుండి ఇంటికి రీచ్ అవ్వగానే వెంటనే ఇంకా ఆనంద్ అయితే అమర్ దగ్గరికి వస్తారు. డాడ్, ఇవాళ ఎలక్షన్స్లో నేనే గెలిచాను డాడ్ అని అంటారు. వెంటనే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట Amar. I know, I'm very proud of you, నాకు తెలుసు నువ్వు గెలుస్తావని. సో ఎస్పీఎల్ అయ్యావు కాబట్టి మీకు ఓటేసిన ఆ స్టూడెంట్స్కి కూడా నువ్వు మంచి జరిగేలా చేయాలి, ఎవరి వైపు పార్షియాలిటీ చూపించకూడదు, ఓకే అని అంటారు. తప్పకుండా డాడ్ అని అంటారు. వెంటనే అమ్ము అలా చూస్తూ ఉంటుంది. అంజు ఇంకలా డాడ్ వీడు గెలిచాడంటే కారణం నేనే డాడ్ అని అంటుంది. అంజుని దగ్గరికి తీసుకుంటాడు పాపం అమర్. I know నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు అని చెప్పి ఇంకా అమ్ముని ప్రేస్ చేస్తూ ఉంటాడనమాట హ్యాపీగా అమర్. అంజు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అదంతా చూస్తూ బాగి కూడా ఎంతో హ్యాపీగా ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్న అమర్ వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే బయటికి వస్తుంది బాగి. అక్క, మీతో ఒక విషయం చెప్పాలక్క, రేపు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటున్నాం కాబట్టి మీ ఇంట్లో కూడా పూజ చేస్తారు కదా, అయిపోయిన వెంటనే పేరెంటానికి ఫస్ట్ మీరు మా ఇంటికి రావాలి, ఓకేనా అక్క అని అంటుంది బాగి. అది కాదు బాగి, అంటే నాకు రేపు కుదరదు బాగి అని అంటుంది. అక్క, ఎవ్రీ ఇయర్ మీరే కదా నాకు ఖచ్చితంగా పేరెంటానికి వస్తారు, ఈ ఇయర్ రాకపోతే ఎలా అక్క? అక్క చూడండి, రేపు మీరు రాకపోతే మాత్రం నేను ఖచ్చితంగా మీతో మాట్లాడడం మానేస్తానక్క, ఇది నా మాట అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుందనమాట బాగి. ఇదేంటి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇలా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి పాపం కంగారు పడుతూ ఉంటుంది అరుంధతి. ఏమైంది ఏమైంది బాలిక అని అంటారు గుప్తా గారు. నేను రేపు వెళ్తే ఏం జరుగుతుంటో నాకంటే మీకే బాగా తెలుసు. ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు నేను ఇలా ఎలా అయిపోతాను? కనబడితే బాగీని పిచ్చిదాన్ని చేసి ఆడుకుంటారు, కనిపించకపోతే నా చెల్లి నాతో మాట్లాడను అంటుంది. మరి నేనేం చేయాలి అని అడుగుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రత వేడుకలైతే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అలా వరలక్ష్మి వ్రతానికి అన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది బాగి. ఇంకా పూజ గదిలో కూర్చొని మండపాన్ని డెకరేట్ చేస్తూ అన్నీ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా వెంటనే అలా అందరూ వస్తూ ఉంటారనమాట. ఇంకా పూజ మొత్తం చేసుకుంటూ ఉంటుంది బాగి. అప్పుడే కరెక్ట్గా అమర్, వినోద్, చిత్ర వీళ్ళందరూ వస్తారు. వినోద్ని అమర్ అడుగుతాడు, వినోద్ ఇంతకీ చిత్ర కనిపించట్లేదేంటి అని అడుగుతారు. చిత్ర షాపింగ్ మాల్లో ఉందన్నయ్య అని అంటారు. ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, మరి చిత్ర పూజ చేయదా అని అడుగుతుంది బాగి. ఏమో తను నేను పిలిస్తే రానంటుంది అని అంటాడు వినోద్. ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇటువైపు చిత్ర మాత్రం ఆహా ఇవాళ నా సేల్ బాగా జరగాలి, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి పట్టు చీరలు కొనడానికి అందరూ నా షాపింగ్ మాల్కే వస్తారు అని చెప్పి హ్యాపీగా ఎదురు చూస్తూ ఉంటే ఒక ఇద్దరు కస్టమర్స్ వస్తారు. రండి రండి కూర్చోండి అని చెప్పి వాళ్ళని welcome చేసి పట్టు చీరలు చూపించమని అడుగుతుంది. పైన చీర తీస్తారు, అది బాగుంటుంది. కానీ కింద రోలో ఉన్న చీరలన్నీ మొత్తం నాసి రకం బీ గ్రేడ్ చీరలు అనమాట. ఒక్కసారిగా ఆ చిత్ర షాక్ అయిపోతుంది. ఏంటిది క్వాలిటీ లేదు అని మొత్తం చూస్తూ ఉంటుంది. మేడం స్టాక్ మీదే కదా మేడం అని వాళ్ళు కూడా ఇంకా చేతులు ఎత్తేస్తారు ఎంప్లాయీస్ కూడా. ఇంకా కస్టమర్స్ చ ఒక్క చీరే బాగుంది, కింద అన్ని నాసిరకం చీరలే, ఏం షాపింగ్ మాలో అని చెప్పి కస్టమర్స్ వెనక్కి వెళ్ళిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది, ఏం చేయాలి ఇప్పుడు నేనని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది చిత్ర. ఇది ఇలా ఉండగా అరుంధతి అటు ఇటు తిరుగుతుంటే బాగి పూజ కంప్లీట్ చేసుకొని అరుంధతి దగ్గరికి వస్తుంది. అక్క రండక్క అని అంటుంది. బాగి ఇక్కడే అని అంటుంది. అక్క అలా అనద్దక్క, లోపల మా వరలక్ష్మి వ్రతాన్ని చూడు, మా వరలక్ష్మి అమ్మవారిని చూసి ఆవిడని కటాక్షాన్ని పొందాలి కదా, ఇంటి బయట ఇవ్వకూడదంటక్క, అందుకే మీరు ఇంటి లోపలికి రావాలి, నా మాట కాదనకండి, రండక్క అని చెప్పి ఇంకలా తీసుకువెళ్తూ ఉంటారనమాట. పాపం బాగి ఇంకా అరుంధతి చుట్టూ చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అరుంధతి దేవుడా దేవుడా అని చెప్పి పాపం అలా ప్రయత్నిస్తూ ఉంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి షాక్ అయిపోతుందనమాట అరుంధతి. ఎందుకంటే ఒక మంత్రశక్తి వేసినట్టు అందరూ స్టాచ్యూలా అయిపోతారు. అరుంధతి షాక్లో ఉండిపోతుంది. బాగి అక్క రండక్క అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. ఇంకా ఎవ్వరు కదలకుండా ఎవరి ప్లేస్లో వాళ్ళు ఫ్రీజ్ అయిపోయి ఉండిపోతారు. జగన్నాథ, ఇది నీ మాయే కదా తండ్రి అని చిత్రగుప్త నమస్కరించుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకలా అరుంధతి వరలక్ష్మి అమ్మవారిని మొక్కుకొని, వరలక్ష్మి మాత, నువ్వు నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, నా కుటుంబంలో బాగీ రావడం వాళ్ళ అదృష్టం కాబట్టి బాగీని ఆయన్ని ఖచ్చితంగా హ్యాపీగా చూసుకునేలా, నా కుటుంబం ఎలాంటి ఎలాంటి చెడు సావాసాలు లేకుండా ప్రమాదాలు జరగకుండా హ్యాపీగా ఉండేలా చూడు, ఆ మనోహరి బెడద త్వరగా వదిలేలా చూడు అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అరుంధతి. అక్క ఇదిగోండక్క అని చెప్పి ఇంకా అలా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటుందన్నమాట బాగి. ఇంకా అలా అరుంధతి ఆశీర్వాదం ఇస్తుంది. పాపం అలా ఇంకా బాగి అరుంధతి ఇద్దరు హ్యాపీగా ఉంటే అక్కడ మొత్తం ఫ్రీజ్ అవ్వడం చూసినా ఇంకా తనకైతే తెలియదన్నమాట బాగీకి. ఇంకా అరుంధతి సరే బాగి నేను వెళ్ళొస్తానని చెప్పి అలా ఇంకా హ్యాపీగా వెళ్తూ ఉంటుంది. ఇంకా బాయి చెప్తుందనమాట బాగి, అమ్మయ్యా ఈ రోజుకైతే వరలక్ష్మి వ్రతంలో తప్పించుకున్నాను గుప్తా గారు అని అంటుంది. బాలిక, నీకు ఇంకా ఒకరోజు మాత్రమే సమయం ఉన్నది, వచ్చే అమావాస్య నాడే నీ నీలకురింజి పువ్వులు వాడిపోవును, అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేవలను, నీవు ఆత్మగా ప్రయాణం చాలించవలను అని అంటారు. పాపం అలా బాధగా చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.